హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో four months four four months five months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ వారం మార్కెట్లో అయితే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా పిల్లలు వచ్చున్నాయి. రేట్లు అయితే ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. ఇది అడ్రస్ వచ్చేసి చాలామంది తెలియక నెల్లూరు నుంచి తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు బ్రదర్. తిరుపతి జిల్లా అనగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. ఇది నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఓకే, ఈ వారం అయితే రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళేసి తెలుసుకుందాం. Okay brother. Hi brother, ఈ వారం అయితే మనకి మార్కెట్లో త్రీ మంత్స్ పిల్లలు అనేవి చాలా తక్కువగానే ఉన్నాయి. ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. త్రీ మంత్స్ పిల్లలు ఏదైనా కనిపిస్తే అవి కూడా రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మనకైతే త్రీ మంత్స్ పిల్లలు దొరికేది ఇంకా చాలా కష్టం బ్రదర్. త్రీ మంత్స్ పిల్లలు అయితే చాలా తక్కువే ఉంటాయి. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలే ఉంటాయి. ఎందుకంటే త్రీ మంత్స్ పిల్లలు చాలా తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఈ టైంలో మనకి త్రీ మంత్స్ పిల్లలు దొరికేది చాలా కష్టం. కాబట్టి ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి చూద్దాం. ఈ మనకు వచ్చేసి త్రీ మంత్స్ పిల్లలు అయితే కనిపిస్తే ఇక్కడ ఉన్నాయి త్రీ మంత్స్ పిల్లలు. ఇలాంటి పిల్లలు అయితే చాలా తక్కువగానే వచ్చున్నాయి మార్కెట్లో. ఓకే బ్రదర్, త్రీ మంత్స్ పిల్లలు అయితే మనకి ఈ చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవైతే కొనుగోలు అయితే ఇప్పుడే జరిగింది. ఇక్కడ నేను ఉండంగానే బేరం అయితే జరిగింది. బేరం కూడా ఎంత జరిగిందో నేను మాట్లాడతాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారనేది నేను అన్నతో మాట్లాడతాను. ఏం అయిపోయినాయా? ఏ బేరం అవుతుంది ఇక్కడ. ఏం చెప్తున్నావా?
నేను పదహైదున్నర చెప్పినా వాళ్ళు పదహైదు వేలు రెండు వందలు తగ్గించాడు.
పదిహేను వేల ఐదు వందలు చెప్పావు, వాళ్ళు పదిహేను వేలకు రెండు వందలు తక్కువ అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ పదిహేను వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే వస్తాం. వేరే వాళ్ళ బ్రదర్ వాళ్ళు వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందలకైతే అడుగున్నారు. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇవి ఇవి వచ్చేసి మనం బాబాయ్ వచ్చేసి కొన్నాను అని చెప్తున్నారు. ఎంత కొన్నారు ఏందనేది ఒకసారి మాట్లాడదాం. ఎన్ని పిల్లలు బాబాయ్ మొత్తం?
ఇవి వచ్చి పదకొండు ఒకటి,
పదకొండు ఒక బ్యాచ్,
ఐదు ఐదు ఒక బ్యాచ్, ఈ రెండు
ఐదు మొత్తం ఎన్ని పిల్లలు బాబాయ్? ఎంత కొన్నారు బాబాయ్ జత?
అది రేటు మీ వాళ్ళకి తెలియాలి.
మీ వాళ్ళకి తెలియాలా? ఎంత కొన్నారన్న ఇవి? ఈ తాడు ఈ తాడు వచ్చి పదహారు వేలు.
పదహారు వేలు.
ఇవి కనిపించే పిల్లలు వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి పదహారు వేలకైతే కొన్నానని చెప్తున్నారు. ఆ బ్యాచ్ వచ్చేసి వేరే బ్యాచ్, అంటే రెండు మూడు బ్యాచ్లుగా కొన్నారు ఇల్లు. ఈ బ్యాచ్ అయితే ఈ ఐదు పిల్లలు వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి పదహారు వేల రూపాయలకైతే కొన్నా అని చెప్పారు. ఇక్కడ వచ్చే పిల్లలు వచ్చి ఇవి ఎంత కొన్నారో ఒకసారి అడిగి చూపిస్తాను మీకు. ఈ తాడు ఎంత కొన్నారు?
ఇది జత వచ్చి పద్నాలుగు వేల మూడు వందలు.
ఈయన సపరేట్ ఒక బండికి వేస్తామా?
ఈ తాడు వచ్చి జత పద్నాలుగు వేల మూడు వందలు.
మూడు వందలు.
ఓకే, వచ్చి ఈ బ్యాచ్ వచ్చేసి ఈ బ్యాచ్ వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందలకైతే కొన్నామని మన బాబాయ్ చెప్పారు. ఆ బ్యాచ్ వచ్చేసి పదహారు వేలకి, ఈ తాడు వచ్చేసి మనకి పద్నాలుగు వేల మూడు వందలకి అయితే కొన్నారు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి రెండు ఉన్నాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత అయితే పద్నాలుగు వేల మూడు వందలు. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి. ఈ కనిపించే కొమ్ము వచ్చిన పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు, మధ్యలో ఉండే పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవైతే మనకి పిల్లలు అయితే బాగున్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ పెద్ద పెద్ద పిల్లలు ఉన్నాయి, ప్లస్ వచ్చేసి ఇక్కడ మధ్యలో చిన్న పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అన్నతో మాట్లాడదాం.
ఏందయ్యా అడుగయ్యా?
చెప్తాను ఎన్ని పిల్లలు ఈ మొత్తం?
పద్నాలుగు.
పద్నాలుగు. ఏం చెప్తున్నావు జత?
బా జత ఎంత?
చెప్పులే నాది జత ఏం చెప్తున్నా పిల్లలు? రే రేట్ అన్నా
పద్నాలుగు పిల్లలు. పదహారు వేలు.
జత పదహారు వేలు చెప్తున్నా. ఓకేనా. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి పద్నాలుగు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి సిక్స్ మంత్స్ పిల్లల కంటే పిల్లలు బాగున్నాయన్న, పిల్లలు బాగున్నాయిలే. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఈ లాస్ట్లో కనిపించేవి ఫైవ్ మంత్స్ పిల్లలు, ఆ లాస్ట్లో కనిపించేవి ఫోర్ మంత్స్ పిల్లలు. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మాట్లాడదాం బ్రదర్. ముందు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి యావరేజ్ లైవ్ వెయిట్ పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి బ్రదర్తో మాట్లాడి చూపిస్తాను. ఏం అడగల పిల్లలు ఈరోజు బాగానే పోతున్నాయిగా,
మేము
రేట్ ఎక్కువ పెట్టారా? ఎన్ని పిల్లలు అయ్యా?
ఉన్నాయన్నా పద్దెనిమిది పిల్లలు.
పద్దెనిమిదా?
ఒకటి
ఏం చెప్తున్నాము?
పదహైదున్నర చెప్తాను. పదహైదున్నర.
పదిహేను వేల ఐదు వందలు. ఇరవై పిల్లలా? ఇవి వచ్చేసి మనకి ఇరవై పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి ఈ తాడు వచ్చేసి మనకి అక్కడి నుంచి అక్కడ వరకు ఇరవై పిల్లలు ఉన్నాయి. వీరి వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే మనకి బాబాయ్ వచ్చి ఎలా చెప్తున్నాడు అనేది ఒకసారి మాట్లాడతాను. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ పదమూడు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి నాకు తెలిసి. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి కాబట్టి పదమూడు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఇవి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ మధ్యలో వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నాయి, కొన్ని ఇక్కడ వచ్చి పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద మనకి పదమూడు కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడో ఒకసారి మాట్లాడదాం.
ఎన్ని పిల్లలు ఉన్నాయా?
పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగా? ఏం చెప్తున్నావు జత?
పద్నాలుగున్నర చెప్తాను.
జత పద్నాలుగున్నర చెప్తున్నావు. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి పదహారు పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ వచ్చి ఒక బ్యాచ్ వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ప పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. వీటి ఏజ్ వచ్చేసి పద్ నాలుగు నాలుగు నెలలు ఫోర్ మంత్స్ పిల్లలు అయ్యి బ్రదర్. ఎన్ని పిల్లలు అన్నాయ్యా? మన ఎన్ని పిల్లలు అన్నా?
పదిహేను పిల్లలు.
పదిహేడా? జత జత ఏం చెప్తా?
పది పదహారు.
పదహారు పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
పదమూడున్నర చెప్తాను.
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నావు.
చాలా.
యూట్యూబ్లో అన్న, యూట్యూబ్లో పెట్టేదానికి, యూట్యూబ్లో వీడియో పెట్టేదానికి బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి పదహారు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే కనిపిస్తుంది బ్రదర్. ఇవి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు అనేది ఒకసారి మాట్లాడదాం. తర్వాత లైవ్ వెయిట్ గురించి మాట్లాడిన తర్వాత జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం. ఇవి వచ్చేసి మనకి ఈ తాడు వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలని అడిగిన తర్వాత లైవ్ వెయిట్ వచ్చేసి మనకి యావరేజ్ మీద అక్కడ చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మధ్యలో కొన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవన్నీ ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఒక రెండో మూడో ఫైవ్ మంత్స్ పిల్లలు ఈ మధ్యలో కనిపించే పిల్లలు, ఈ కొమ్ము వచ్చిన పిల్లలు ఫైవ్ మంత్స్ పిల్లలు, మిగతా అన్నీ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవన్నీ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్నాలుగు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ అయితే చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి మాట్లాడి చూపిస్తాను. ఎన్ని పిల్లలయ్యా?
ఇరవై ఐదు.
ఇరవై.
ఐదు.
ఏం చెప్తున్నావు కట్ట మీద? కట్ట మీద బేరం కాదు, జతలో ఏం చెప్తున్నావు అంటున్నా.
బేరం ఏమిటయ్యా?
బేరం అయితే
ఆయన బేరం ఏ
నేనేది జత పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నావు.
సరే, పదహైదున్నర.
ఓకే, మొత్తం ఎన్ని? ఇరవై ఇరవై ఐదు మొత్తం అయితే టోటల్ అయితే ఈ తాడు వచ్చి మనకి ఇరవై ఐదు పిల్లలు.
ఐదు.
జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా అన్నా. మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే కొద్దిగా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే రేట్లు కానీ ఎక్కువగానే చెప్తున్నారు. ఈ ఈ వారం మార్కెట్లో అయితే మనకి చెప్పాలంటే పిల్లలు అయితే సిక్స్ మంత్స్ పిల్లలు వచ్చున్నాయి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంక మనకి త్రీ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువగానే వస్తాయి మార్కెట్కి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఎక్కువ వస్తాయి. ప్లస్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఎక్కువ పిల్లలు వస్తున్నాయి. ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కొనుగోలు అనేది పెద్దగా అయితే జరగలేదు. రేట్లు అయితే కొద్దిగా మార్కెట్లో ఎక్కువగానే ఉన్నాయన్న. కొనుగోలు అనేది చాలా తక్కువగానే జరుగున్నాయి. ఓకే బ్రదర్, మనం వచ్చేసి మేకలు గొర్రెలు వీడియో తీయాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం అన్నీ మీకు కొనుగోలు ఎలా జరిగాయి, రేట్లు అయితే ఎలా చెప్తున్నారంటే నెక్స్ట్ వారం అయితే క్లారిటీగా చెప్తాను, ఎందుకంటే టైం లేదు. ఇంకా మనం ఇంకా చూపిస్తూ ఉంటే మన టైము ఇంకా రెండు వీడియోస్ తీసుకోవాలి. ఓకే బ్రదర్, ఈ వారం అయితే మార్కెట్లోకి అయితే పిల్లలు అయితే వచ్చున్నాయి, కొనుగోలు అయితే పెద్దగా అయితే లేదు మార్కెట్లో. రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు, రేట్లు అయితే ఉన్నాయి మార్కెట్లో. ఓకే బ్రదర్, ఆ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.